అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. చాలా పాతకాలం నాటి ఇది జంతికలు, అదేవిధంగా సేమియా ఇవి వేసేటటువంటి ఒక పరికరం అండి. దీన్ని ఇక్కడ ఒక ఏదైనా సరే ఒక బల్లకి దేనికైనా బిగించి ఇందులో నుంచి ముద్ద మనం తయారు చేసింది కూరి ఇక్కడ చూసినట్టయితే మనకి జాలీలు ఉన్నాయండి. ఇందులో 4-5 రకాలైనటువంటి జల్లెడలు ఉన్నాయి. వీటిని ఈ విధంగా తిప్పినట్లయితే ఈ కింద నుంచి వస్తూ ఉంటాయండి. ఈ విధంగా ఆ రోజుల్లో వాడేవారండి. పాత రోజుల్లో బరువు కూడా ఒక సుమారు 2-2.5 కేజీల వరకు దీని బరువు ఉందండి. ఇంకా మీకు జంతికలు వేయడానికి పాతకాలంలో వాడినటువంటి ఇంకొక వస్తువుని చూపిస్తున్నాను. ఇది కూడా ఈ విధంగా తిప్పుతారు. ఇక్కడ కూడా లోపల జాలీలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా పాత వస్తువులండి. ఇవన్నీ ఇత్తడితో తయారు చేస్తారు. ఈ లోపల చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది మళ్ళా ఈ విధంగా మనం దీన్ని ఫిట్ చేయొచ్చండి. ఫిట్ చేసి ఈ విధంగా బిగించవచ్చు. ఇందులోనే ఇంకా రకరకాల మోడల్స్ వచ్చాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా జంతికలు, కారపూస ఇవన్నీ వేయడానికి ఉపయోగపడేటటువంటి వస్తువులు. మీరు ఎప్పుడైనా ఇటువంటి వాడితే కామెంట్ చేయండి.